ఇక భూమి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అసలైన దొంగ ఎవరో తెలియట్లేదు. అసలు ఎందుకు మా నాన్నని ఎవరు చంపాలని చూస్తున్నారు? భూమి, నువ్వు కంగారు పడకు, ఖచ్చితంగా ఖచ్చితంగా పట్టుకొని తీరుతాను. దీని వెనుక ఎవరున్నా సరే వాళ్ళని నేను వదిలిపెట్టను అని అంటూ వెంటనే ఏసీపీ నైని అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇదంతా చూస్తుంటే ఇక భూమి ఈ ఇంటి వారసురాలిగా బావను చేజిక్కించుకుంటుంది. నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఏం చేస్తే బావ నా వాడవుతాడో నాకు అర్థం కావట్లేదు అని విధంగా అంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా అంతలో అపూర్వ వస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం ఆలోచిస్తున్నానమ్మా, ఏం లేదు. ఏం ఆలోచించకుండా ఉండడమే మంచిది. ఆలోచిస్తే నా తరువాత ఆ ప్లాన్స్ రివర్స్ అయిపోతాయేమో. అబ్బే అదేం లేదు, కానీ ఎప్పుడమ్మా బావ నావాడయ్యేది? అవుతాడు, కొద్ది రోజులు ఓపిక పట్టు, ఇప్పుడున్న పరిస్థితులు అనుగుణంగా లేవు. సరే మామ్ అని విధంగా అంటూ వెంటనే నక్షత్ర అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. నేనిక ఇలాగే చూస్తూ ఉండలేను, లేదంటే బావ నాకు దూరం అయిపోతాడేమో అని నాకు అనిపిస్తుంది. ఏదో ఒకటి చేస్తాను, చేస్తాను, చేసి తీరుతాను అని మనసులో అనుకుంటూ వెంటనే నక్షత్ర దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే గగన్ ఫ్రెండ్స్ మాత్రం, రై మనము పబ్కి వెళ్ళక చాలా రోజులవుతుంది, వెళ్దాం పద, నేను అలాంటి వాటికి రానని మీకు తెలుసు కదా, అట్లీస్ట్ జ్యూస్ అయినా తాగరా మా కోసం, నీ వల్ల ఎప్పుడు కూడా ప్లాన్స్ అన్నీ కూడా పోస్ట్ పోన్ చేస్తూనే వస్తూ ఉన్నా, నీకు కూడా ఆ విషయం తెలుసు కదా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉండిపోతాడు. నా వల్ల మీరెందుకురా క్యాన్సిల్ చేసుకోవటం, మీరు వెళ్ళండి, ఎంజాయ్ చేసి రండి, నువ్వు లేకుండా మేము ఎలా వెళ్తాంరా? సరేరా అయితే ఈరోజు నైట్ వెళ్దాం, ఎందుకంటే ఇప్పుడు నాకు మీటింగ్ ఉంది అని చెప్పగానే సరే అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. వెంటనే తన ఫ్రెండ్స్ ఆ మాట విని, నువ్వు అనుకున్నట్టుగానే ప్లాన్ సక్సెస్ అయింది, ఇక ఈరోజు నైటే పబ్బుకి రాబోతున్నాడు అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే నక్షత్ర చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అంతలో గోరింటాకు వస్తుంది. ఏంటి దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నట్టున్నావమ్మాయి, ఏంటది? ఏంటా చెప్పటం కంటే నువ్వే చూస్తూ పిన్ని అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే మీరా కాలు జారి క్రింద పడుతుంది. అప్పుడు వెంటనే భూమి చూసి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య ఏమైంది అని అంటూ ఉంటే కూడా స్పృహ కోల్పోయి ఉన్న మీరాని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే, అయ్యో అమ్మాయి పాపం తనని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, పద పద. పిన్ని నువ్వుండు, ఇదంతా నా ప్లానే. కాలు జారి మీరా పడితే అప్పుడు మీరాను తీసుకుని భూమి వెళ్తుంది. ఈ ఇంట్లో ఎవ్వరూ ఇప్పుడు ఎవ్వరూ ఇక్కడ లేరు, అందరినీ గుడికి పంపించేసేసాను. ఇప్పుడు ఉంది కేవలం భూమి, మీరా. ఇప్పుడు అది రౌడీలు తీసుకెళ్ళిపోతారు. ఇక మళ్ళీ మీరా ఈ ఇంట్లోకి వస్తుంది. సూపర్ ప్లాన్ వేశామమ్మాయి, నిజంగా నీ ప్లాన్స్కి మాత్రం నేను జోహార్లు అనుకో. పిన్ని ఏదైనా సరే ప్లాన్స్ వేస్తే బాగా ఆలోచించే వేస్తాను, ఎందుకంటే అక్కడ ఉంది భూమి కదా. ఇక ఆ భూమిని రౌడీలు తీసుకెళ్లడం ఖాయం, పైలోకానికి పంపించడం ఖాయం. ఇక ఈ ఇంటి వారసులు నా కూతురే అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కాస్త త్వరగా పోనివ్వండి అనే విధంగా అనగానే వెంటనే అలా త్వరగా పోనిస్తూ ఉండగా ఒక్కసారిగా కారు ఆగుతుంది. ఏమైంది, ఏం జరిగింది అని అంటూ ఉండగా వెంటనే భూమిని రౌడీలో తీసుకెళ్లిపోతూ ఉంటారు. ఇక వెంటనే డ్రైవర్ మాత్రం అపూర్వకు ఫోన్ చేయగానే ఇప్పుడే వస్తున్నాను అని అంటూ ఏం తెలియనట్టు అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే గగన్ తాగే జ్యూస్లో మత్తును కలుపుతుంది నక్షత్ర. ఇక అప్పుడు వెంటనే గగన్ ఆ జ్యూస్ని తాగుతాడు. అంతలో కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. వీడు తాగింది జ్యూస్ కదా, వీడెందుకో ఇంతలా నిద్రొచ్చినట్టుగా ఇలా చేస్తున్నాడు? రేయ్ గగన్, ఏమోరా నాకు తెలీదు, నాకు ఫుల్గా నిద్రొస్తుంది. అవునా? అయ్యో ఇతను మా బావే, మా బావని నేను ఇంటికి తీసుకెళ్తాను, మీరు ఉండండి, మీరు వదిలేసేయండి అనే విధంగా అంటూ వెంటనే కావాలని అక్కడే ఉన్న రూమ్లోకి తీసుకెళ్తుంది. బావా, ఈరోజు నేను నీతో తప్పు చేయబోతున్నాను, ఎందుకో తెలుసా? ఇక జీవితాంతం నేను నీ భార్యగా ఉంటాను కాబట్టి. ఇక ఆ భూమి కూడా నన్ను ఏమీ చేయలేదు. నువ్వు భూమిని ప్రేమిస్తున్నా, భూమి నిన్ను ప్రేమిస్తుంది, ఒకరికొకరు ప్రేమించుకున్నారు. కానీ మా నాన్న కూతురని తెలియగానే ప్రేమను నువ్వు చంపుకున్నంత మాత్రాన ఏదో ఒక మూలన మాత్రం భూమి పట్ల ప్రేమ ఉంటుందని నాకు తెలుసు బావా, అందుకే నేను ఈ తప్పు చేస్తున్నాను, నన్ను క్షమించు అనే విధంగా అంటూ వెంటనే ఇక గగన్ పక్కన పడుకుంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే గగన్ కళ్ళు తెరిచి నెమ్మదిగా తెరుస్తూ ఉంటాడు. చాలా హెడ్డేక్గా ఉంది, ఏమైంది అని ఈ విధంగా అంటూ వెంటనే చూడగానే నక్షత్ర ఫేస్ని చూసి, ఇదేంటి నక్షత్ర ఫేస్లా కనిపిస్తుంది, నేను ఇంట్లో కదా ఉండాల్సింది, ఇక్కడున్నానేంటి అనే విధంగా అంటూ వెంటనే ఆ దుప్పటిని తీయగానే నక్షత్రం చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. నువ్వా, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? బావా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు బావా, నువ్వు పబ్కి వచ్చావు, నేను నిన్ను చూశాను, నీకు బాగా నిద్ర వస్తుందంటే ఇదిగో రూమ్కి తీసుకొని వచ్చాను, నువ్వేమో నా పట్ల తప్పుగా ప్రవర్తించావు. లేదు, నేను ఎప్పటికీ అలా చెయ్యను, నేనేంటో నాకు బాగా తెలుసు బావా, నేనేంటో నీకు తెలుసు అని నువ్వు అంటున్నావు కదా, నువ్వేంటో నీకు తెలుసు అని నువ్వు కూడా చెప్తున్నావు కదా, మరి ఏ ఆడపిల్లైనా ఇలాంటి తప్పుకు ఒడిదోకుతుందా చెప్పు బావా.
అని అంటూ ఉంటే, అసలు నైట్ ఏం జరిగిందో నాకు అసలు ఏం గుర్తుకు లేదు బావా, నువ్వే గుర్తు చేసుకో, కావాలంటే నీ ఫ్రెండ్స్ని కూడా ఫోన్ చేసి అడుగు బావా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే గగన్ ఫోన్ చేస్తాడు. అవునరా, నువ్వు నా డ్రింక్ వేసినట్టున్నావు, చాలా మత్తుగా ఉన్నావు, అప్పుడే నిన్ను చూసి మా బావ అంటూ తనెవరో వచ్చి తీసుకెళ్తుంది, కానీ నువ్వు మాత్రం కాన్షియస్లోనే లేకుండా వెళ్ళిపోతున్నావు అని అనగానే ఇక గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పటికైనా అర్థమైందా బావా నేనేంటో, కానీ నువ్విలా తప్పు చేసావు బావా, ఇప్పుడు నా బ్రతుకు నా జీవితం ఏం కావాలి బావా, చెప్పు బావా అని విధంగా అంటూ బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అసలు నీ ఏం జరుగుతుంది, అమ్మకు నేనేం చెప్పుకోవాలి, అసలు ఇదంతా ఏంటి అని గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. బావా అయిపోయింది బావా, అంతా అయిపోయింది, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను బావా అని అనగానే ఇక వెంటనే గగన్ మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.